Hi friends, welcome to Icon Kitchen. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఐకాన్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మీకోసం టేస్టీగా ఆమ్లెట్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ ఏంటో చూద్దామా? దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక బగోనే కానీ కడాయి కానీ పెట్టుకోండి. దీంట్లోకి 2 పావుల దాకా ఆయిల్ని వేసుకోండి. అదేంటి ఒకటే వేసావు కదా అనుకోకండి, వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే పెట్టలేదు. దీంట్లోకి 2-3 దాకా వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఆవాలు జీలకర్ర ఏమి వేయడం లేదండి, మీరు కూడా వేసుకోకండి. ఓన్లీ వెల్లుల్లితోనే టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లోకి అర టీ స్పూన్ అంత పసుపుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి బాగా పండినటువంటి 7-8 టమాటాలు కాక తీసుకొని ఆ టమాటా ముక్కల్ని సన్నగా తరుక్కొని దీంట్లోకి వేసుకోవాలి. సన్నగా ఎందుకు తరుక్కోనంటే తొందరగా టమాటాలు అనేవి కుక్ అవుతాయి కాబట్టి సన్నగా తరుక్కోమన్నా. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారంని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు, చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది. నేను తక్కువ తింటా కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నా. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇదేంటి కలపడం రావట్లేదు అని అనుకుంటున్నారా? కాదండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో కలపడం చాలా కష్టం కాబట్టి అలా కలుపుతున్నాను. చూడండి, ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని దీంట్లోకి మెంతి ఆకుని వేసుకోవాలి. ఈ మెంతి ఆకును అస్సలు స్కిప్ చేయకండి, ఇది వేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో అనేది. ఆకు మొత్తం వేసాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక 2 కోడిగుడ్లని కొట్టి పోసుకొని దీంట్లోకి కాస్తంత కారంని వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో ఉప్పు వేయకండి, కూరలో వేస్తున్నాం కాబట్టి ఇందులో ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. కూరలో ఉడికించేటప్పుడే ఉప్పు అనేది ఈ ఆమ్లెట్లోకి కూడా వస్తుంది. కొంచెం నత్తి ఉంది అనుకునేరు కాదు, అప్పుడప్పుడు అలా వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం అంత ఆయిల్ని వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిందో లేదో చూసుకోవాలి. నూనె వేడెక్కాక దీంట్లోకి ఆమ్లెట్ని వేసేయాలి. సారీ, కొట్టిన కోడిగుడ్డుని వేయాలి. సారీ, కలుపుకున్న కోడిగుడ్డుని వేయాలి. ఇందులో ఏది కరెక్టు?
మొత్తం పోసేసుకొని ఆమ్లెట్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఏదో ఇలా ఉర్రుతున్న ఫ్రెండ్స్ ఎవరిమే అని అనుకుంటున్నారా? నా పేరు నిఖిత. కొత్తగా ఛానల్ని క్రియేట్ చేశాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ పెడతాను, కర్రీ వీడియోస్, కానీ ఇలా మాత్రం ముర్రండి. చూడండి, రెండు వైపులా ఆమ్లెట్ని మంచిగా కాల్చుకోవాలి. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ ఆమ్లెట్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటే అంత సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలకు మాత్రం చూపించకండి, వెంట వెంటనే తినేస్తూ ఉంటారు ఈ ఆమ్లెట్ని కూరలో వేయకముందే, పిల్లలు ఉంటే కనుక. ఇప్పుడు మన కర్రీ ఏ దాకా వచ్చిందో చూసుకుందాం. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటా దగ్గరికి వచ్చేస్తుంది చూడండి. ఇలా వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఇది ఇంకా దగ్గరికి రావాలి. ఇంకొక 3 మినిట్స్ మూత పెట్టకుండా కలుపుతూ ఉండండి. ఇలా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర టీ స్పూన్ అంతా ధనియాల పొడిని వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోండి. మీకు నచ్చితే కుడక పొడి కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ పీసెస్ని వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీద కాకుండా లో ఫ్లేమ్లో పెట్టండి ఈ టైంలో, లేదంటే కర్రీ మొత్తం అడిగంటేస్తుంది. ఓసారి మంచిగా కలుపుకొని ఉంటే లాస్ట్కు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేను, అంటే లేదంటే మొత్తంకి లేదు కాదు, అప్పుడే అయిపోయింది, వేరే కర్రీలో వేసేసాను. ఒకసారి కలుపుకుంటే అంతే రెడీ మన టేస్టీ టేస్టీ omlette curry. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు మాత్రం మర్చిపోకండి. ఏమన్నా పిస పిస వాగుంటే కామెంట్లో కామెంట్ చేయండి, మార్చుకుంటాను. కానీ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి ఒకసారి. Thank you.